Hyderabad ఎర్రగడ్డ మానసిక ఆసుపత్రిలో ఫుడ్ పాయిజన్ జరిగింది. 30 మంది అస్వస్థతకు గురయ్యారు. కార్డియాక్ అరెస్టుతో కరణ్ అనే రోగి మృతి చెందారు. అస్వస్థతకు గురైన వారిలో కొందరిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించగా మరికొందరికి మానసిక ఆసుపత్రిలోని చికిత్స అందిస్తున్నారు.
పంపిస్తా. ఇది ఒక షార్ట్ తీసుకొని వెళ్ళిపోతాం. ఇది ఒక్కటి తీసుకొని వెళ్ళిపోతాం.
హైదరాబాద్ ఎర్రగడ్డ మానసిక ఆసుపత్రిలో ఫుడ్ పాయిజన్ జరిగింది. 30 మంది అస్వస్థతకు గురయ్యారు. కార్డియాక్ అరెస్టుతో కరణ్ అనే రోగి మృతి చెందారు. అస్వస్థతకు గురైన వారిలో కొందరిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించగా మరికొందరికి మానసిక ఆసుపత్రిలోనే చికిత్స అందిస్తున్నారు. రైట్, ఇక హైదరాబాద్ ఎర్రగడ్డ మానసిక ఆసుపత్రిలో ఫుడ్ పాయిజన్ కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ పవన్ అందిస్తారు. పవన్,
ఎర్రగడ్డ మానసిక హాస్పిటల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి 30 మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. అయితే ఇదంతా కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో అపశృతి చోటు చేసుకుంది. ఎర్రగడ్డ మానసిక వైద్యశాలలో నిర్వహించిన యొక్క వేడుకల్లో విందుకు దీనికి సంబంధించి 30 మందికి పాయిజన్ కాగా ఒక రోజు మాత్రము మృతి చెందారు. అయితే ఇందులో తీవ్రంగా ముగ్గురికి అస్వస్థతకు కూడా గురయ్యారు. అయితే వారి పరిస్థితి మాత్రం ఇప్పటికే దీనికి సంబంధించి చెప్పలేమని చెప్పి డాక్టర్స్ కూడా అంటున్నారు. మొత్తానికి ఉస్మానియా హాస్పిటల్లో వీరికి వైద్య చికిత్సలు కూడా అందిస్తున్నారు. మొత్తానికి వీరంతా కూడా మానసిక వైద్యశాలలో చికిత్స కొనసాగిస్తున్న వారు. ఈ అంశానికి సంబంధించి వైద్యులు యొక్క సూపరింటెండెంట్ ఈ విషయం తెలపడంతో ఈ యొక్క విషయం కూడా వెలుగులోకి వచ్చింది. మొత్తానికి మాత్రము ఈ యొక్క విషయం పైన ఫుడ్ పాయిజన్ తోనే యొక్క వీరంతా కూడా అస్వస్థతకు గురయ్యారని చెప్పి కూడా ప్రధానంగా తెలుస్తుంది.
పవన్, మరి ఆసుపత్రి వైద్యాధికారులు ఏమంటున్నారు?
ప్రజెంట్ ఆసుపత్రి వైద్యాధికారులు మాత్రము మీడియాతో ఎక్కడ కూడా మాట్లాడలేదు. అయితే ఇందులో మాత్రము ప్రస్తుతం ట్రీట్మెంట్ కూడా చేస్తున్నాము. ట్రీట్మెంట్ అనంతరం కూడా దీనికి సంబంధించి పూర్తి వివరాలు చెప్తామని చెప్పి పోలీసులు అంటున్నారు.
Right Pawan, thank you.
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. బనకచర్లను తాము వ్యతిరేకిస్తున్నామన్నారు. ఏపీ బనకచర్లను అడ్డుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని ఉత్తమ్ అన్నారు. ఈ విషయాన్ని కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ దృష్టికి తీసుకెళ్తామన్నారు. తమ అభ్యంతరాలు కేంద్రానికి తెలియజేశామని, ఇంకా ఎన్ని ప్రయత్నాలు చేయాలో చేస్తామన్నారు. మరో 2 రోజుల్లో వివరాలు వెల్లడిస్తామని ఉత్తమ్ కుమార్ ప్రకటించారు. రైట్, ఇక బనకచర్ల ఇష్యూపై ఉత్తమ్ కుమార్ వ్యాఖ్యలకు సంబంధించి డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు.
ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వివాదం కొద్ది రోజులుగా ఏపీ తెలంగాణ మధ్య కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. బనకచర్ల ప్రాజెక్టు కనుక పూర్తయితే అటు భద్రాచలంలోని కొన్ని ప్రాంతాలు ముంపుకు గురవుతాయి. దాంతో పాటుగానే తెలంగాణకు కొంత ఇబ్బంది తలెత్తుతుంది అనేది కూడా ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పదే పదే కేంద్రం ముందు, అటు జలశక్తి శాఖ ముందు కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఇటీవల బనకచర్ల ప్రాజెక్టును కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకించింది. దాన్ని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం బనకచర్లను కూడా పూర్తిగా అడ్డుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నాం అనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ దృష్టికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇదే అంశాన్ని తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాని మీద బనకచర్ల ప్రాజెక్టు మీద పూర్తి స్థాయిలో కూడా తమ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి జరిగేటటువంటి అన్యాయాన్ని కూడా ఎత్తి చూపేటటువంటి ప్రయత్నం చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. తెలంగాణకు జరిగేటటువంటి అన్యాయాన్ని వివరిస్తూనే ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అభ్యంతరాలను కూడా లేవనెత్తినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఇంకా భవిష్యత్తులో దీని ప్రభావం ఏ విధంగా ఉంటుంది ఏంటనేది కూడా అటు కేంద్ర జలశక్తి శాఖ మంత్రితో పాటు కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టేందుకు కూడా సిద్ధమవుతా ఉన్నాం. అందుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా త్వరలో 2-3 రోజుల్లో వివరిస్తామనేది కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియా మిత్రులకు చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. Anil.
Right Raju, thank you.
ఏపీ సచివాలయంలో రేపు ఉదయం కేబినెట్ భేటీ జరగనుంది. రాజధాని అమరావతి నిర్మాణంపై చర్చించనున్నారు. అమరావతిలో నిర్మించే జీఏడీ టవర్ టెండర్లకు ఆమోదం తెలుపనుంది. హెచ్ఓడి 4 టవర్లకు ఆమోదం తెలుపనుంది కేబినెట్. అమరావతి రెండో దశలో 44,000 ఎకరాల భూమి సేకరించే అంశంపై చర్చించి ఆమోదం తెలుపనున్నారు. అమరావతిలో 5,000 ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణానికి ఆమోదం తెలుపనున్నారు. ఇక 2,500 ఎకరాల్లో అంతర్జాతీయ స్పోర్ట్స్ కాంప్లెక్స్, 2,500 ఎకరాల్లో స్మార్ట్ ఇండస్ట్రీస్ నిర్మాణానికి ఉపయోగించనున్నారు. ఇక కూటమి సర్కార్ ఏడాది పాలనపై ప్రత్యేకంగా చర్చించనున్నారు. ఇక రేపు జరగబోయే ఏపీ కూటమి భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ వాసు అందిస్తారు. వాసు,
Thank you Anil. రేపు ఉదయం 11 గంటలకు ఏపీ సచివాలయంలో కేబినెట్ సమావేశం జరగనుంది. దీంట్లో ప్రధానంగా రాజధాని అమరావతి నిర్మాణంపైనే ప్రధాన సమీక్షా సమావేశం జరగనుంది. ఈ అమరావతిలో నిర్మించే జిఏడి టవర్లు టెండర్లకు ప్రధానంగా రేపు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపే అంశంపైన కూడా చర్చించింది. అంటే కొన్ని పనులకు కూడా రేపు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే హెచ్ఓడి 4 టవర్ల టెండర్లకి ఆమోదం రేపు తెలిపేస్తుందంటే ఈ 4 టవర్లే అమరావతికి కీలకంగా మారనున్నాయి. ఈ 4 టవర్ల ఆధారంగానే అనేకమైన కట్టడాలు కానివ్వండి, అమరావతి అనేది ఎలా మోడ్ ఆఫ్ ఎలా ఉంటుంది అనేది కూడా దీని ద్వారానే మనకి తెలియజేస్తుంది. అలాగే అమరావతికి రెండో దశలో 42,000 ఎకరాల భూమిని సేకరించే అంశం పైన కూడా ఇప్పటికే తుది నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపైన కూడా మరొకసారి చర్చించున్నారు. అంటే కొందరు రైతులు వాస్తవంగా ఇచ్చేందుకు ముందుకు వచ్చినప్పటికి కూడా రైతులు ఇవ్వలేని పరిస్థితులు కూడా ఏం చేయాలి అన్న పరిస్థితిలోనే ప్రస్తుతం అమరావతి చర్చించనుంది. అమరావతి రేపు కేబినెట్ చర్చించనుంది. ఈ అమరావతిలో కూడా అంటే అంతర్జాతీయ విమానాశ్రయం అంటే గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కి 5,000 ఎకరాలు రేపు ఆమోదం తెలపనుంది. దానికోసం ఈ 5,000 ఎకరాలకి కూడా ప్రత్యేక మార్కింగ్ చేసే విధానంగాను, అలాగే ఈ అంతర్జాతీయ విమానాలు ఏ వైపు నుంచి వస్తాయి, ఏరియేషన్ వింగ్ చూసుకుంటే కనుక కొంత ఇక్కడ మనకి హైట్ ఎత్తైన కొండలు ఉంటాయి కనుక ఆ విండును పరిశీలించి దాని ఆధారంగా లాంగిట్యూడ్ చూసుకుని కూడా అక్కడ అంతర్జాతీయ విమానాశ్రయానికి ఏర్పాటు చేసేందుకు ఆమోదం తెలుపుతుంది ఏపీ కేబినెట్. అలాగే 2,500 ఎకరాల్లో కూడా అంతర్జాతీయ స్పోర్ట్స్ కాంప్లెక్స్, అంటే మనకి ఏదైతే ఇప్పటి వరకు ఒక చిన్న చిన్న అంతర్జాతీయ స్పోర్ట్స్ గ్రౌండ్స్ మాత్రమే ఉన్నాయి, ఏదైతే అంతర్జాతీయంగా క్రీడల్లో కూడా ముందుకు పోవాలంటే కూడా ఈ అమరావతి రాజధానిలో కూడా అంతర్జాతీయంగా ఈ స్పోర్ట్స్ ఏర్పాటు చేసేందుకు మనకి ఆడిటోరియంస్ కానివ్వండి ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అందుకని దీనికి ఆనుకుని అంతర్జాతీయ విమానాశ్రయానికి సమీపంలోనే కూడా మరొక 2,500 ఎకరాల్లో ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్, దానికి అనుగుణంగానే కోర్టులు కూడా ఏర్పాటు చేయనున్నారు. అంటే ఇతర ప్రపంచంలోని ఏదైనా క్రీడాకారులు ఇక్కడ నిర్వహించిన సమయంలో కూడా అనుసంధానం అంటే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ నుంచి కూడా నేరుగా 6 వే ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ఇక్కడ దిగేందుకు కూడా అంతర్జాతీయ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కి అంతర్జాతీయ ఆటగాళ్ళు చేరుకునేందుకు కూడా ఇక్కడ చేయనున్నారు. దాని నిమిత్తం కూడా అసలు ఏమేంటి అనేది కూడా రేపు డిజైన్ చేస్తారు. అంటే ఇప్పటి వరకు కూడా మనకి చాలా సంస్థలకు భూ కేటాయింపులకి ఆమోదం తెలిపేందుకు కూడా కేబినెట్ బ్లూ ప్రింట్ సిద్ధం చేసింది. రేపు దాన్ని కూడా స్పష్టం చేయనున్నారు. అలాగే తల్లికి వందనం నిధిలో కూడా ఆమోదం తెలుపుంది కేబినెట్. అలాగే కూటమి సర్కారు ఏడాది పాలనపై కూడా ప్రత్యేకంగా చర్చించింది. అలాగే జూన్ 21వ తేదీన వైజాగ్ లో అంతర్జాతీయంగా యోగా డే జరుగుతుంది. దీనికి పిఎం నరేంద్ర మోడీ గారు కూడా హాజరు కానున్నారు. ఈ నరేంద్ర మోడీ గారు హాజరయ్యే నేపథ్యంలో కూడా కొద్దిసేపటి క్రితమే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో పాటుగా సిఎస్ విజయానంద్, డీజీపీ, ఇతర ఉన్నతాధికారులు కూడా దీనిపైన చర్చ జరిపారు. అంటే 5 లక్షల మంది వచ్చి ఒక 6-7 గంటలు కూడా ఇక్కడే కలిపి మరలా వాళ్ళు వెళ్లేందుకు కూడా అన్ని ఏర్పాట్లు ఎలా చేయాలి, ట్రాఫిక్ రూల్స్ అనేటువంటి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆహారంతో పాటుగా మంచినీరు, డిహైడ్రేషన్ కాకుండా కూడా వాళ్ళకి ఏమేమి అందించాలి, వీటన్నిటితో కూడా వైద్య ఆరోగ్య శాఖ సెక్రటరీ కృష్ణబాబు కూడా దీంట్లో ప్రత్యేకంగా పాల్గొంటున్నారు. వీళ్ళందరికీ కూడా ఉదయం నుంచి కూడా రహదారుల సౌకర్యం, దానికోసం కూడా రూట్ మ్యాప్ తో పాటు కూడా ప్రత్యేక డిజైన్ చేయనున్నారు. దీనికోసం ప్రత్యేకంగా రూట్ మ్యాప్ వేసేది కూడా ప్రత్యేకంగా పోలీస్ ఫోర్స్ కానివ్వండి, అట్లాగే రెవెన్యూ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేయనున్నారు. దాని నిమిత్తంగా ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేయన వ్యూ పాయింట్ ను కూడా ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. 5 లక్షల మంది ఒకేసారి యోగా చేయడం, దాంతో పాటుగా ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా పాల్గొని, నరేంద్ర మోడీ గారు కూడా ఇక్కడ యోగా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఆయన కూడా స్వయంగా యోగా చేస్తారు. ఈ నేపథ్యాన్ని కూడా ఒక అంతర్జాతీయంగా యోగా దినోత్సవాన్ని ఏపీలోనే జరుపుతున్నారు. అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చేందుకు కూడా ఈ యోగా డే పైన కూడా ప్రధానంగా కసరత్తులు ప్రారంభమయ్యాయి. వీటన్నిటితో చూసుకుంటే కనుక ప్రధాన అంశాలు ఏదైతే కీలకంగా ఉన్నాయో వీటన్ని ప్రధాన అంశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ మనకి 5వ తేదీని కూడా ఎల్లుండి వనం మనం ప్రోగ్రాం కింద కోటి మొక్కలను నాటాలని కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇదే నేపథ్యంలో ప్రతి మండల కార్యాలయంలో కానీ సంబంధిత ప్రాంతాల్లో కానీ ఈ కోటి మొక్కల మహోత్సవానికి కూడా ఏర్పాట్లు చేస్తోంది. ఈ కోటి మొక్కలు ఎక్కడెక్కడి నుంచి అంటే గ్రీనరీస్ పెంచేందుకు, అలాగే ప్రస్తుతం ఆక్సిజన్ తగ్గిపోతున్న నేపథ్యంలో గ్రీనరీ పెంచి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో కూడా ఈ కోటి మొక్కల కార్యక్రమాన్ని శ్రీకారం ఇప్పటికే హార్టికల్చర్ తో పాటుగా ఇతర ఉద్యానవన శాఖ కూడా కీలకంగా మొక్కలను తీసుకొచ్చి నాటే కార్యక్రమం కూడా ఈ 5వ తారీఖున ఉంటుంది. వీటన్నింటిపైన కూడా చర్చించేందుకు ప్రధానంగా కూడా ఈ రోజున 2 గంటల పాటు ఈ సమావేశం కూడా కొద్దిసేపు జరిగింది. అయితే రేపు జరిగే క్యాబినెట్ కూడా కొంత కీలకం అయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఒకవైపు చూసుకుంటే కనుక ఈ 4 టెండర్లకి ఆహ్వానం పలకం, మరోవైపు చూసుకుంటే కనుక 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవానికి మోడీ పాల్గొన్న నేపథ్యంలో కూడా ఒక ప్రత్యేకత సంతరించుకుంది. 21వ తేదీ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం మూలంగానే రేపు క్యాబినెట్ అంతా కూడా ఎక్కువ సమయం కేటాయిస్తారు. అంతర్జాతీయంగా విశాఖపట్నాన్ని తో పాటుగా ఏపీని గుర్తింపులోకి తీసుకొచ్చేందుకే అంతర్జాతీయ యోగా దినోత్సవం పైన ప్రత్యేక దృష్టి పెట్టనున్నారు.
Right Vasu, thank you. Jagan వన్నీ చీప్ పాలిటిక్స్ అని మంత్రి సవిత ఘాట్ వ్యాఖ్యలు చేశారు. తల్లిని చెల్లిని మోసం చేసింది జగన్ అని మండిపడ్డారు. గడిచిన 5 ఏళ్లలో దళితులపై దాడులు ఎలా చూశారో చూశామని మంత్రి అన్నారు. జగన్ రౌడీ షీటర్లను పరామర్శించడం అంటే అరాచకాలను ప్రోత్సహించడమే అన్నారు. జగన్కు చంద్రబాబు గురించి మాట్లాడే అర్హత లేదని ఫైర్ అయ్యారు. అన్నమయ్య జిల్లాలో డ్యాం కొట్టుకుపోయి 42 మంది చనిపోతే ఎందుకు పరామర్శించలేదని ప్రశ్నించారు. చంద్రబాబు ముందు చూపుతో రాష్ట్రం ఇప్పుడు అభివృద్ధి బాట పట్టిందని ఆమె అన్నారు.
పులివెందుల ఎమ్మెల్యే గారు, ఆయనకి డ్రామాలు ఆడడం ముందు నుంచి తెలుసు. శవ రాజకీయాలు చేయటం, తండ్రి శవం పక్కన పెట్టుకుని కుర్చీ కోసం సంతకాలు పెట్టించుకోవడం తెలుసు. బాబాయిని వాళ్లే కొడ్డలిపోటు చేసి నారావారి చరిత్రను చెప్పడం తెలుసు. తల్లిని చెల్లిని ఏ విధంగా న్యాయం చేశాడో, మహిళలను ఎలా విధంగా గౌరవించారో మనందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు తెనాలికి వెళ్ళి పరామర్శిస్తున్నారు రౌడీ షీటర్లను. మరి జగన్మోహన్ రెడ్డి సిస్టమే అది. ఎందుకంటే మనం అందరం చూసాం గతంలో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా గంజాయి రాష్ట్రంగా మార్చాడు, అక్రమాలకి నిలయంగా మార్చాడు. దోచుకోవడం దాచుకోవడమే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మరి ఆ రోజు 5 సంవత్సరాల్లో దళితుల పైన సుమారుగా 11,500 మంది అక్రమ కేసులు పెట్టారు. దళిత మహిళలపై అత్యాచారాలు జరిగాయి. దళిత డాక్టర్ సుధాకర్ పైన ఏ విధంగా అరెస్ట్ చేశారో తెలుసు. దళితులు ఏ విధంగా గత 5 సంవత్సరాల్లో బలైనారో మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు తెనాలికి వెళ్ళి రౌడీ షీటర్లు పరామర్శించడం, పరామర్శించిన కుల రాజకీయాలు చేయటం, శవ రాజకీయాలు చేయటం మీకే అలవాటు. చంద్రబాబు నాయుడు గారిని ఈడ్చి కొట్టల ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు నీతి నిజాయితీకి ఆయన ఒక నిదర్శనం అన్న విషయం మీకు అర్థమైపోయింది. మీరు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టినప్పుడు ప్రపంచమంతా చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో మీరు ప్రపంచ స్థాయిలో మీకు తెలిసింది. మళ్ళా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. వెన్నుపోటు దినోత్సవం మీరే వెన్నుపోటుకు అంబాసిడర్ అనే విషయం అందరికీ తెలుసు. వెన్నుపోటు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే 5 సంవత్సరాలుగా ప్రజల్ని ఏ విధంగా వెన్నుపోటు పొడిచారో ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు మీరు చంద్రబాబు నాయుడు గురించి, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతారా? మీకు అర్హత లేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఈ రోజు రెడ్ బుక్ కాదు కదా, రాజ్యాంగబద్ధంగా ఏముంటే అది జరుగుతుందే తప్ప ఇక్కడ మతాలకు కులాలకు అతీతంగా ఈ రోజు రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది.
భూ సమస్యల పరిష్కారం కోసం ఇబ్రహీంపట్నం ఆర్డీఓ అనంతరెడ్డి రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. గ్రామాల్లో భూ సమస్యల పరిష్కారం కోసం భూభారతి రెవెన్యూ సదస్సులు గ్రామాల్లో నిర్వహిస్తామని ఆయన స్పష్టం చేశారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం, మంచాల, యాచారం, అబ్దుల్లాపూర్మేటు మండలాల్లో పలు గ్రామాల్లో జరుగుతున్న రెవెన్యూ సదస్సులను పరిశీలించారు. గ్రామాల్లో ఉన్న చిన్న చిన్న రెవెన్యూ కార్యాలయాల వద్దకు రాకుండా ఇక్కడే సమస్యలను పరిష్కరిస్తామన్నారు. నోటీసులు ఇవ్వాల్సి ఉన్న సమస్యలను నోటీసులు అందించి త్వరలో పరిష్కరిస్తామన్నారు. ఈ రెవెన్యూ సదస్సులను రైతులు, భూ యజమానులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన రెవెన్యూ సదస్సులో భాగంగా ఇబ్రహీంపట్నం డివిజన్ లో కూడా 6 మండలాల్లో కలిపి 11 టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక టీము తహసీల్దార్ ఆధ్వర్యంలో, ఇంకొక టీము డిప్యూటీ తహసీల్దార్ ఆధ్వర్యంలో ప్రతి మండలానికి రెండు రెండు టీములు ఏర్పాటు చేసుకొని ఆయా గ్రామాల్లో ముందుగానే షెడ్యూల్ అనౌన్స్ చేసి బీట్ ఆఫ్ టామ్ టామ్ ద్వారా ప్రజలకు తెలియపరిచి ఈ రోజు మార్నింగ్ నుంచి ఏదైతే షెడ్యూల్ ప్రకారంగా విలేజ్ ఇచ్చామో ఆయా షెడ్యూల్ ప్రకారంగా ఉన్న విలేజ్ లో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి అక్కడే పరిష్కారం అయ్యే అక్కడే చేస్తున్నాం. ఎంక్వైరీ చేసి ఆ నోటీసులు ఇచ్చి చేయాల్సినవి ఉంటే నోటీసులు ఇచ్చి ఆ విధంగా పరిష్కారం చేస్తున్నాం. చిన్న చిన్న సమస్యలు అన్ని కూడా దాదాపుగా ఇదే రోజు క్లియర్ అయ్యేటట్టు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సుల్ని వినియోగించుకోవాల్సిందిగా రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాము. అన్ని ఇప్పుడు నేను అబ్దుల్లాపూర్ మెట్టు, ఇబ్రహీంపట్నం సందర్శించడం జరిగింది. మంచాల కూడా ఈ రోజు ఇక్కడ తిప్పాయిగూడలో రెవెన్యూ సదస్సులో పార్టిసిపేట్ అయినాం. రైతులు వారి యొక్క సమస్యలని వచ్చి చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క రెవెన్యూ సదస్సులకు అద్భుతమైన రెస్పాన్స్ ఉంది. 23వ తారీఖు వరకు కంటిన్యూ చేసి శాయశక్తుల ఇక్కడ సమస్య పరిష్కారం అయ్యేది ఉంటే ఇక్కడికిక్కడే పరిష్కారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే ఆయా రెవెన్యూ సదస్సులని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
గోషామహల్ పోలీస్ గ్రౌండ్ను సిపి సివి ఆనంద్ సందర్శించారు. గోషామహల్ గ్రౌండ్లో నూతన ఉస్మానియా ఆసుపత్రి నిర్మిస్తున్న సందర్భంగా హార్స్ గ్రౌండ్ను చక్నావాడి దగ్గర నిర్మించిన షెడ్డుకు తరలించారు. ఆ హార్స్ షెడ్ను సైతం సిపి పరిశీలించారు. అనంతరం మహిళా పోలీసులకు సెల్ఫ్ డిఫెన్స్ పై ఇచ్చిన ట్రైనింగ్ను పరిశీలించారు. ఆసుపత్రి నిర్మాణ పనులు త్వరలో ప్రారంభమవుతున్న సందర్భంగా తమ పోలీస్ శాఖకు చెందిన బ్లాక్స్ను తరలిస్తున్నామన్నారు. టీటీఐ పక్కన మరో 2 ఎకరాలు కేటాయించారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో 55 కోట్లు కేటాయించారని సిపి స్పష్టం చేశారు.
ఇప్పుడు డిస్పర్స్ అయిపోయారు సార్. మాపు ఎంత అగ్రెసివ్ గా ఉన్నా సరే మాపు చాలా అగ్రెసివ్ గా ఉన్నారు. అయినప్పటికీ విఐపికి ఎలాంటి అపాయం కలగకుండా సేఫ్ గా ప్రొటెక్ట్ చేస్తా ఉన్నారు. ఫామ్ అయిపోయారు సార్.
గోషామహల్ ఈ ప్రాంగణంలో ఉస్మానియా జనరల్ హాస్పిటల్ నూతన భవనాన్ని నిర్మించడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఏదైతే మా కాంప్లెక్స్ ఇక్కడ ఉండిందో 11.5 ఎకరాలు కాంప్లెక్స్ ఏదైతే ఉందో అక్కడ కేటాయించడం జరిగింది. ఆ హాస్పిటల్ నిర్మాణ పనులు తొందరలో ప్రారంభమవుతాయి. అక్కడ ఉన్న మా ఫెసిలిటీస్ కొన్ని Hyderabad city police, state police సంబంధించిన యూనిట్స్ ఇక్కడ పనిచేస్తా ఉన్నాయి. కొన్ని రోజుల క్రితం డాగ్ స్క్వాడ్స్ ఏవైతే ఉన్నాయో, కెనైన్ స్క్వాడ్స్, అవన్నీ కూడా మేము బేగంపేటలో 3 క్వార్టర్స్ బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రిపేర్ చేసి డాగ్స్ కి సరిపోయేటట్టు దాన్ని తయారు చేసి అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. ఏవైతే హార్స్ స్టేబుల్స్ ఉన్నాయో ఆ ముందున్న ప్రాంతంలో అవి టెంపరీగా ఇక్కడ స్టేబుల్స్ అనేది నిర్మించి అవి ఇక్కడ ఈ రోజు షిఫ్ట్ చేయడం జరిగింది. దీంతో మొత్తం హాస్పిటల్ అవసరమయ్యే ప్రాంతం ఏదైతే ఉందో మొత్తం కూడా హ్యాండ్ ఓవర్ చేసాము ఈ రోజుతో మేము హెల్త్ డిపార్ట్మెంట్ కి. మనకు స్పెషల్ ఫోర్స్ ఉండాలి, స్పెషల్లీ ట్రైన్డ్ ఉండాలి. వారికి ఏ విధంగా హ్యాండిల్ చేయాలో, టెక్నిక్స్ ఏంటి, సెల్ఫ్ డిఫెన్స్ లో ఏంటి, లిఫ్టింగ్ లో ఏంటి, ఏం చేయాలనేది వారికి ట్రైనింగ్ ఇస్తే గానీ మనము ఇది అధిగమించలేమని ఆ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. SWAT team, swift women action team అనేది ఒకటి మేము క్రియేట్ చేసాము. స్వాట్ ఇప్పటి నుండి దాని రెఫరెన్స్ అనేది మేము ఎప్పటి నుంచి స్వాట్ టీమ్ పంపించండి అంటే వీరు వెళ్తారు.
గోరక్షణ నాయకునిపై ఓ వర్గం చేసిన అమానుష్య దాడికి నిరసనగా సిద్దిపేటలో రెండవ రోజు వ్యాపార వాణిజ్య సంస్థలు స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్నారు. బంద్కు మద్దతుగా హిందూ సంఘాల నాయకులు పట్టణంలోని పురవీధుల గుండా తిరుగుతూ బైక్ ర్యాలీ నిర్వహించారు. గోరక్షణ నాయకులపై చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, దాడి చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. దాడి చేసిన దుండగులపై నామమాత్రం కేసు నమోదు చేసి దుండగులను అదుపులోకి తీసుకోవడాన్ని హిందూ సంఘాల నాయకులు తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతమైతే హిందువులంతా సంఘటితమై ఎదుర్కొంటామని హెచ్చరించారు. హిందువులందరూ స్వచ్ఛందంగా బంద్ పాటించి తమ ఐక్యతను చాటినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
సాయంత్రం 7 గంటల ప్రాంతంలో గో రక్షకులు దేశాన్ని రక్షించడం కోసము చట్టబద్ధంగా అక్రమంగా రవాణా కాబడ్డాయి సాజిద్పురలో సిద్దిపేట పట్టణంలో అని వెళితే గో భక్షకులు కావాలని పనిగట్టుకొని పసిగట్టి పోలీసు యంత్రాంగానికి మా కార్యకర్తలు సమాచారం ఇచ్చి వెళ్ళినప్పటికీ మూకుమ్మడిగా 200 మంది గో భక్షకులు గో రక్షకుల పైన దాడి చేసి శోచనీయంగా మారణాయుధాలతో దాడి చేయడం జరిగింది. అలాంటి వాళ్ళను ఇప్పటి వరకు కూడా అరెస్టు చేయలేదు. అరెస్టు చేయకపోగా వాళ్లకు పెద్దపీట వేస్తున్నటువంటి ప్రభుత్వాలు, రజాకార్ కాలాన్ని తలపిస్తున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము మన యొక్క హిందువుల పైన నీచాతి నీచంగా వ్యవహరిస్తున్నది. గోవులు రక్షించేటువంటి వాళ్ళపైన శిక్షలు పెడుతూ, కేసులు పెడుతూ, మా వాళ్ళపైననే దాడి చేస్తూ ఈనాడు ఈ దేశాన్ని ఎటువైపు తీసుకెళ్తారు? సిద్దిపేట పట్టణములో 80% ఉన్నటువంటి హిందువులను 20% ఉన్నటువంటి గో భక్షకులు కావాలని మా వాళ్ళపైన దాడి చేస్తే నిమ్మకు నీరెత్తినట్లు వ్యవస్థ చూస్తున్నది. 3 రోజులైనా ఇప్పటి వరకు కూడా వాళ్ళని అరెస్టు చేయలేదు. తక్షణమే అరెస్టు చేయాలి.